హలో అండి, మీరు సంక్రాంతికి ఏమేమి స్పెషల్ చేసుకున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అయినా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ను టచ్ చేసినట్లు అయితే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. హాయ్ అండి, welcome to my lovely baby vlogs one two three. Video అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Today video వచ్చేసరికి పంచదార లడ్డూలు ప్రిపరేషన్ వీడియో ఫ్రెండ్స్. సో లడ్డూలు చేసుకోవడానికి శనగపిండి అన్నది ముందు జల్లెడ పట్టుకొని ఫ్రెష్గా అన్నది చేసుకోవాలి. ఒక గ్లాసుడు శనగపిండికి ఒక గ్లాసుడు పంచదార అంటే సరికి సరి ఫ్రెండ్స్. శనగపిండిని ఒక బౌల్లోకి తీసుకొని ఒక సాల్ట్ చిటికెడు అంత, వాటర్ సరిపడినంత అదిగోండి కలుపుకోవాలి. మరీ గట్టి ముద్దలాగా ఉండకూడదు అండి. బూందీ అన్నది మంచిగా గుల్లగా అన్నది రాదు. బూందీ అన్నది టేస్ట్ మంచిగా ఉండాలి అంటే అది అన్నది బాగా వేగకూడదు, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. బూందీ అన్నది పూసలాగా రావాలి అండి. పట్టుకుంటే ఆయిల్ అన్నది చేతికి అంటకుండా పొడి పొడిలాడేలా ఉండాలి, మరి కరకరలాడకూడదు. వరిపిండి వేయలేదు కదండి, మంచిగానే ఉంటుంది. సో ఎక్కువ ఆయిల్లో ఉన్నది కొంచెం ఎక్కువసేపు అన్నది సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి అండి. పట్టుకుంటే మనకి పూసలా రావాలి బూందీ. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఫైవ్ మినిట్స్ వరకు ఉడుకుతుంది. అందుగుండి మరీ ఎర్రగా కాకుండా మరీ తెల్లగా కాకుండా అన్నది బూందీ రావాలి. పేపర్లో వేసుకొని చూస్తే పొడి పొడిలాడుతూ ఉండాలి, మరి కరకరలాడకూడదు. నెక్స్ట్ పంచదార పాకానికి ఒక గ్లాసుడు శనగపిండికి ఒక గ్లాసుడు పంచదార, రెండు గ్లాసుల వాటర్ అన్నది తీసుకోవాలి అండి.
బట్ పాకం అన్నది రెడీ అవ్వడానికి మినిమం ట్వంటీ మినిట్స్ అన్న టైం అన్నది పడుతుంది. సో బూందీ అన్నది మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత పాకం అన్నది రెడీ చేసుకోవాలి. సో ఇప్పుడు పాకం ఎలా ఉడికిందో చూద్దాం. లేత తీగ పాకం ఫ్రెండ్స్, దారాలు దారాల్లాగా రావాలి. గంట అన్నది వంకరగా పెడితే దారంలాగా సాగాలి. సో పాకం ఉడికిన తర్వాత ఆ పాకాన్ని బూందీలో వేసేసుకొని బాల్స్లా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మేము ప్రిపేర్ చేసుకున్నాము. వీడియో నచ్చినట్లు అయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని టచ్ చేసినట్లు అయితే నేను ఎప్పుడు ఛానల్లో వీడియో అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. సంక్రాంతికి మీరు ఏం స్పెషల్ చేసుకున్నారు అన్నది నాకు షే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేము చేసుకున్న పంచదార లడ్డూలు అన్నవి చాలా చక్కగా వచ్చాయి. మా పిల్లలు అయినా చాలా ఇష్టంగా తిన్నారు. తినడానికి కూడా చాలా బాగుంటాయి. Thank you for watching. Bye bye.